ఓం శ్రీయై నమః, శ్రీధరాయై నమః. ఈ నెల ఇరవై మూడున ముక్కోటి ఏకాదశి రాబోతున్నది. ఇది అత్యంత పవిత్రమైనటువంటి దినం. పైగా ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే ఈరోజు ముక్కోటి ఏకాదశి శనివారంతో కలిసి వస్తుంది. ఈ రోజునాడు ఈ ఆకు మీద దీపం పెడితే గ్రహ బాధలు తొలగిపోతాయి, అదృష్టం కలిసి వస్తుంది. సూర్యమానం ప్రకారం సూర్యుడు ధనస్సు రాశిలో ఉన్నప్పుడు ధనుర్మాసం అవుతుంది. ఈ ధనుర్మాసంలో వచ్చే మొదటి శుక్ల ఏకాదశి వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి, mokshada Ekadashi అని పిలుస్తారు. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ఏకాదశి ఈ వైకుంఠ ఏకాదశి. ఇది పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి. ఎందుకంటే మనకు ఏడాదికి ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఆ ఇరవై నాలుగు ఏకాదశుల్లో మనం ఏకాదశి వ్రతం ఆచరించకపోయినా ఈ ఒక్కరోజు గనక ఏకాదశి వ్రతాన్ని నియమనిష్టలతో ఆచరించినట్లయితే ఆ ఇరవై నాలుగు ఏకాదశులు కూడా ఆచరించిన ఫలితాన్ని ఇవ్వగలిగేది ఈ వైకుంఠ ఏకాదశి. ఈరోజు శ్రీ మహావిష్ణువు ముక్కోటి దేవతలతో కలిసి భూలోకానికి వచ్చి జీవకోటిని అనుగ్రహిస్తాడని పురాణాల్లో చెప్పబడింది. ఈరోజు ఉత్తర ద్వారం గుండా వెళ్ళి వైకుంఠంలో ఉన్న శ్రీ మహావిష్ణువును దర్శించి తాము రాక్షసులతో పడుతున్న కష్టాలన్నీ శ్రీ మహావిష్ణువుతో మొరపెట్టుకున్నారు దేవతలు. శ్రీ మహావిష్ణువు ఆ రాక్షసులను అంతమొందించి దేవతలకు బాధలు లేకుండా చేశాడు. కాబట్టి దేవతల బాధలు తీర్చగలిగిన ఈ ఉత్తర ద్వార దర్శనం మనం కూడా చేసుకుంటే సకల కష్టాలు తొలగిపోయి అదృష్టం వరిస్తుంది, మోక్ష ప్రాప్తి కలుగుతుంది అని పురాణాలు చెబుతున్నాయి. ముక్కోటి దేవతలతో స్వామి వస్తాడు కనుక ఇది ముక్కోటి ఏకాదశి అయింది. ఈరోజే క్షీరసాగర మదనం నుండి అమృతం పుట్టిందని, ఈరోజే కురుక్షేత్రంలో శ్రీకృష్ణ భగవానుడు గీతాబోధ చేశాడని మన పురాణాల్లో చెప్పబడింది. వైకుంఠ ఏకాదశి రోజు నియమనిష్టలతో పూజ, స్తోత్రపారాయణలు, ఉపవాసము, జాగరణ చేసినట్లయితే ఏడాదంతా సుఖమయ జీవితం లభిస్తుంది అని మన గురువులు చెప్పారు. ఈ ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం వల్ల ఇహలోకంలో సుఖ సంతోషాలు, పరలోకంలో వైకుంఠ ప్రాప్తి కలిగి జీవుడు జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతాడు. ఇంతటి మహిమాన్వితమైన ముక్కోటి ఏకాదశి రోజు ఈ ఆకు మీద దీపం వెలిగిస్తే గనక జాతక దోషాలు, రాహు, కేతు, శని దోషాలు, నవగ్రహ దోషాలు తొలగిపోతాయి. మీ దశ తిరిగిపోతుంది. అదేలాగో ఇప్పుడు చూద్దాం. ఈరోజు మనం రావి చెట్టు ఆకు మీద శ్రీమన్నారాయణ సన్నిధిలో దీపం వెలిగించాలి. రావి చెట్టు ప్రపంచ శక్తిని, ప్రాణశక్తిని ఎక్కువగా ఆకర్షించగలిగే శక్తి ఉన్న చెట్టు. ఈ రావి చెట్టు త్రిమూర్తి స్వరూపము. మూలంలో బ్రహ్మ, మధ్య భాగంలో శివుడు, అగ్రభాగాన విష్ణువు ఉంటారు. రావి చెట్టు కాయల్లో సకల దేవతలు కొలువై ఉంటారు. అంత విలువైన ఈ రావి చెట్టు ఆకు ఒక గొప్ప పరిహారంగా ఉపయోగపడుతుంది. మన జాతక దోషాలకు, నవగ్రహ దోషాలకు, రాహుకేతు దోషాలకు దీన్ని పరిహారంగా పాటించవచ్చు. అదెలాగో ఇప్పుడు చూద్దాం. జ్యోతిషపరంగా చూస్తే గనక సహజ రాశి చక్రంలో మొదటిది మేషరాశి. దానికి అధిపతి కుజుడు. కుజుడు అగ్నితత్వ గ్రహం. అంటే ఇక్కడ పంచభూతాల్లో అగ్నికి మొదటి స్థానం ఇవ్వబడింది. అందుకే మన పెద్దలు ఇంట్లో, గుడిలో దీపం పెట్టమని చెబుతారు. అందువల్ల మనం రావి ఆకులో దీపాన్ని వెలిగించినట్లయితే దోష నివారణ జరుగుతుంది. ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, వివాహ సమస్యలు, పితృదోషం వంటివి తొలగిపోతాయి. రాహుకేతు దోషాలు, నవగ్రహ దోషాలు, కాలసర్ప దోషాలు, నాగదోషాలు తొలగిపోతాయి. రావి చెట్టు కింద కూర్చొని విష్ణు సహస్రనామ పారాయణం చేస్తే గనక అఖండమైన పుణ్యం ప్రాప్తిస్తుంది. మరి ఇలాంటి రావి చెట్టు ఆకును ఎప్పుడు సేకరించాలి అని చూస్తే గనక రావి చెట్టును శనివారం మాత్రమే తాకవచ్చు. ఇప్పుడు మనకు Mukkoti ఏకాదశి శనివారం వచ్చింది కాబట్టి రావి చెట్టు ఆకులతో దీపం పెట్టవచ్చు. అయితే దీనికి ఒక విధి విధానం ఉంది. సోమవారం జన్మించిన వారు రావి ఆకులు మూడింటిపై ప్రమిదల నుంచి నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి. మంగళవారం జన్మించిన వారు రెండు రావి ఆకు దీపాలు పెట్టాలి. బుధవారం జన్మించిన వారు మూడు రావి ఆకు దీపాలు పెట్టాలి. గురువారం జన్మించిన వారు ఐదు రావి ఆకు దీపాలు పెట్టాలి. శుక్రవారం జన్మించిన వారు ఆరు రావి ఆకు దీపాలు పెట్టాలి. శనివారం జన్మించిన వారు తొమ్మిది రావి ఆకు దీపాలు పెట్టాలి. ఆదివారం జన్మించిన వారు పన్నెండు రావి ఆకులపై ప్రమిదలను పెట్టి నువ్వుల నూనెతో దీపాలు వెలిగించాలి. ఈ దీపాలు ఎలా వెలిగించాలి అంటే రావి ఆకు కాడ దేవుని పటాల వైపు ఉండేలా ఆకు చివరి భాగం మనల్ని చూసే విధంగా దీపాన్ని వెలిగించాలి. రావి ఆకుకు పసుపు, కుంకుమ బొట్లను పెట్టి ఆకుపై రెండు ప్రమిదల నుంచి దీపం వెలిగించి దీపానికి పుష్పాన్ని సమర్పించాలి. దీపం వెలిగించాక ఆ దీపం ముందు కూర్చొని దోషాలన్నీ తొలగిపోవాలని ఆ శ్రీమన్నారాయణ్ణి ప్రార్థించాలి. ఈ వీడియోకు ఒక చిన్న లైక్ ఇవ్వండి. జై శ్రీమన్నారాయణ అనే కామెంట్ను పెట్టండి.
మీ సపోర్ట్నివ్వండి. ఇలా రావి ఆకు దీపాలు వెలిగిస్తే ఆర్థిక సమస్యలు, సంతాన సమస్యలు, పితృదోషాలు, కాలసర్పదోషాలు, నాగదోషాలు, రాహుకేతు దోషాలు తొలగిపోయి సుఖమయ జీవితం లభిస్తుంది. కాబట్టి అందరూ ఈ ముక్కోటి ఏకాదశి వ్రతాన్ని విధి విధానాలతో ఆచరించి స్వామివారి సన్నిధిలో రావి ఆకు దీపాలను వెలిగించి ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహాన్ని విశేషంగా పొంది ఆయురారోగ్యాలను, సుఖ సంతోషాలను, ఐశ్వర్య యోగాలను పొంది సుఖంగా జీవించాలని కాంక్షిస్తూ ఆ శ్రీమన్నారాయణ అనుగ్రహం కావాలి అనుకునేవారు కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఆండాల్ తిరువడిగళే శరణం.